ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాలుగో మంగళవారం నాడు ఏ అమ్మవారిని, ఏ దేవతని ఎలా పూజ చేయాలి అనేది తెలుసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. ఓం మనస కామమాకోతిం వాచ సత్యమసీమహి పశూనాగం రూపమండస్యామయ శ్రీ శ్రీతాం యశః. ఓం ఐం విద్యాలక్ష్మీ దేవ్యై నమః. ఈ నాలుగో మంగళవారం నాడు, శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాలుగో మంగళవారం నాడు విద్యాలక్ష్మిని ప్రధాన దేవతగా ఆరాధిస్తాం. ఈ విద్యాలక్ష్మీదేవి చేతిలో పుస్తకం పట్టుకుని ఉంటుంది. విద్యల సకల విద్యకి అధిపతి అయి ఉంటుంది. ఈ ఈవెంట్ని ఆరాధించ చేసినట్టయితే ఇదే మాట దేవీ భాగవతంలో మనకి మూడో భా మూడో అధ్యాయంలో దేవీ భాగవతంలో అమ్మవారి పూజకి ప్రధానంగా ప్రధాన మనకి మూల గ్రంథం దేవీ భాగవతం. ఈ దేవీ భాగవతంలో మూడో అధ్యాయంలో క్లారిటీగా చెప్తాడు. ఏమనంటే, ఒక పండితుడు కుమారుడికి నోటెంట మాట రాదు. మాట రాకపోతే పదహారు సంవత్సరాలు వచ్చినా వాడికి మాటలు రాలేదు. మాటలు రాకపోతే అప్పుడు ఇది <clears throat> ఇలా ఉండగా ఉంటే వీడికి మాటలు రావట్లేదు, వీడు బద్దగస్తుల్లా ఉన్నాడు అని ఇంట్లోంచి గెంటేశారు వాడిని. ఇంట్లోంచి వెళ్ళగొడితే వాడు అలా ఆ కాలంలో అవన్నీ కూడా అడవులు ఆ చెట్లు ఉండగా అలా ఇంట్లోంచి వెళ్ళగొట్టారనే బాధతోటి అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండగా ఒక చోట ఒక ఖడ్గమృగం ఖడ్గమృగం కూర్చుని అది కూర్చుని ఉందట, దూరంగా ఉంది. అది ఐం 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 అంటుందట. ఈ మాటలు రాని వాడు ఈ మా ఈ ఐం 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 అన్నంలో ఇదేదో బాగుందని ఇంకా వాడికి అదో పిచ్చ కింద ఇంకా ఆ ఐం అనే బీజాక్షరాన్ని వాడు ఐం అనే బీజాక్షరాన్ని అలా అలా మా చెప్పుకుంటూ ఉన్నాడట. ఐం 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 అని అలా చెప్పుకోవడం వల్ల వాడు తర్వాత కొంతకాలం వచ్చేప్పటికి వాడు పుస్తక పాండిత్యం కవి అయి పాండిత్యాన్ని రాశాడట. అంచేత ఈ విద్యాలక్ష్మికి ప్రధాన బీజాక్షరమైనటువంటి ఐం అనే బీజాక్షరాన్ని కనుక మనం ఆరాధించినట్టయితే ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి బీజాక్షరం, శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాలుగో మంగళవారం నాడు విద్యాలక్ష్మిని ఆరాధించినట్టయితే నోటి మాట రాని వాడు కూడా, అంటే అప్పటికి పదహారేళ్ళు వచ్చినాయి వాడికి, వాడికి కూడా ఆ విద్యాలక్ష్మిని ఆరాధించినట్టయితే ఐం అనే బీజాక్షరాన్ని బేస్ చేసుకుని మనం మూలమంత్రంగా తీసుకుని చేసినట్టయితే ఆటోమేటిక్గా వాడికి అనర్గళంగా మాట్లాడతాడు. అంచేత ఆ విద్యాలక్ష్మీదేవిని జయ జయ హే మధుసూదన కామని విద్యాలక్ష్మి సదా పాలయమాం అనే మంత్రంతో కానీ, చెప్పాను కదా శ్రీ శ్రీ సూక్తంలో ఉన్నటువంటి పదోరుక్కు మనస కామ మాకూతిం వాచస్స మహీమహి పశూనాగం రూపమండస్య మయశ్రీ శ్రీతాం యశః. మనస్సుతో వచ్చేటువంటి కోరికలు కానీ, మనస్సులో కోరికలు కానీ, మనస కామ అంటే మనస్సు, మనస కామ మాకూతిం అంటే మనస్సులో వచ్చేటువంటి కోరికలు కానీ, మా వాచ సత్యమజీమహి పశూనాగం రూపమండస్య మయశ్రీ శ్రీతాం యశః అంటే విద్య రావడం, అదేవిధంగా విద్యాలక్ష్మిని ఆరాధించినట్టయితే కామన ఈ విద్య రావడం, సకల విద్యలో కలగడం, అదేవిధంగా కోరికలన్నీ తీరడం, అదేవిధంగా కీర్తిని కూడా ఇస్తుంది అంటున్నాడు. కామన్గా మనకి మనకు ఆచారంలో ఉన్నది ఏంటంటే లక్ష్మి ఉన్నవాడికి విద్య రాదు, విద్య ఉన్నవాడికి లక్ష్మి రాదు అని ఒక నానుడు ఉంది. కానీ అలా కాకుండా ఈ యశః అన్నాడు. యశః అంటే కాకనే యశః అని చెప్తున్నాడు, కీర్తి కూడా వస్తుంది అంటున్నాడు. అంచేత విద్యాలక్ష్మిని ఆరాధించినట్టయితే రేపు శ్రావణ మాసం నాలుగో మంగళవారం నాడు ఈ నాలుగు మంత్రాల్లో ఏదోటి ఒక్క బీజాక్షరం ఐం అనే బీజాక్షరం ఒకటి చెప్పుకున్నా సరే మామూలుగా విద్య వస్తుంది. అదేవిధంగా ఈ ఐం అనే బీజాక్షరంతో వసని దొరుకుతుంది ఆయుర్వేదం షాపుల్లో. ఈ వసన కనుక ఈ వసని తేనెతోటి ఐం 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 అనుకుంటూ అరగదీసి నలభై రోజులు మందు కింద తీసుకున్నట్టయితే వాడికి అనర్గళమైన వాక్సిద్ధి కలుగుతుంది. అంచేత ఈ విద్యాలక్ష్మీదేవిని ఆరాధించి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారని భావిస్తున్నాను. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.